అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Switch off your cameras.
Cameras ఇక్కడ కంట్రోల్ ఉండదండి నాకు.
But
They'll be in central office.
they don't open up if the cameras are on.
I assure you there won't be any issue.
No, they don't. Because ఒక క్లాస్ రూమ్లో మాట్లాడితే they said like, ma'am, until and unless they will switch off the cameras, we won't be able to share our problems.
సరే, నేను let me check. It won't be possible because central office నుంచి ఉంటుంది.
Yeah,
నేను మీ ముందరే టెక్ సపోర్ట్ వాళ్ళకి కాల్ చేస్తాను. Let me ఉండదండి, it's only audio, visual.
voice కూడా ఉంటుందా? Only visuals. But ఎవరు మాట్లాడారు ఏంటి, they'll capture everything నా. మీరు అందరూ తెలంగాణనేనా? కాదు, ఎక్కడెక్కడి నుండి వచ్చారు? విచ్ అర్థం కావట్లే. కర్ణాటక, కేరళ ఆల్సో.
No, AP Telangana అంతే.
okay, లే కర్ణాటక కూడా ఉన్నారు.
కర్ణాటక ఒక్కరు
ఇప్పుడు ఒక రూమ్లో సిక్ ఉంది అమ్మాయిని అడిగితే she's from Bidar అంట.
one and all Bidar.
వాళ్ళ అమ్మాయికి ఫీవర్ ఉంది, కోల్డ్ ఉంది, కనీసం మీ వాళ్ళు వెళ్ళి కనీసం కొంచెం భోజనం కూడా పెట్టలేదంట, కిందకు వచ్చి తిని వెళ్ళిందంట. ఫీవర్ వచ్చినప్పుడు కనీసం ఒక రెండు పుల్కాలో లేకపోతే ఇంత ఇడ్లీనో ఏదో ఒకటి పెట్టొచ్చు కదమ్మా. దానికి కూడా రీజన్ చెప్తారా?
అంటే యూజువల్లీ వాళ్ళు లేదు లేదు
ఇప్పుడు ప్రతిదీ నేను పాయింట్అవుట్ చేసిన ప్రతిదీ రీజన్ చెప్తూనే వస్తున్నారు, దీనికి ఏం రీజన్ చెప్తారు?
మ్యామ్, నేను రీజన్స్ చెప్పట్లేదు. మీరు ఏదైనా ఇష్యూ ఉంటే you bring it to my notice, డెఫినెట్గా it's not acceptable.
ఇప్పుడు incharges ఉన్నారు కదా, ప్రతి room incharges. Is it not their responsibility to take care of?
Definitely it's their responsibility, and if someone has not done,
They are not even from our state, పక్క స్టేట్ నుండి ఎక్కడో మీ ఇన్స్టిట్యూట్ మీద నమ్మకంతో వచ్చినప్పుడు is it not your responsibility to take care of them?
absolutely ma'am, మా రెస్పాన్సిబిలిటీ చెయ్యాలి.
మరి చూడండి వెళ్ళి, అమ్మాయి కూర్చొని ఉంది ఒక్కతే పాపం.
ఎవరు చేయలేదు I take action on them. నేను చూస్తాను. మీరు అక్కడ కూర్చోండి.
Sir, you can continue your దేఖో క్యా స్టాఫ్ రూమా సార్ ఇది? ఇదేనా సార్ స్టాఫ్ రూమ్? ఇలాగేనా? ఏమ్మా మీ ప్రిన్సిపల్ క్లీనింగ్ అన్నారు కదమ్మా, ఏదమ్మా మీ క్లీనింగ్? స్టాఫ్ రూమ్లో కూడా కనీసం క్లీనింగ్ లేదు. They are giving me the reasons. చూడండి అసలు ఇలాగేనా ఒక స్టాఫ్ రూమ్ ఉండేది? చూడండి ఇక్కడ చూడండి అసలు చూడండి, ఏంటమ్మా అది? స్టాఫ్ రూమ్ అది పైగా ఇంకా. చలో, sorry to disturb you, I just take 2 minutes. Can you please?
I can assure
You are not like at least capable of running an institute అండి, సీరియస్లీ.
He's the principal. నాకు ఒక్కసారి if you can tell me what is the issues.
అరే పిల్లల మాటలు మొత్తం వినండి, మీకు అర్థమవుతుంది. వాచ్మెన్ బట్టలు లేకుండా ఎలా పడుకుంటాడండి స్టాఫ్ రూమ్లో? వాళ్ళు తాగొచ్చి పైకి వెళ్ళిపోతున్నారంట. కనీసం వీళ్ళేమో ఇది లాక్ చేస్తారంట, ఆ బాత్రూమ్ యూజ్ చేయనియరంట, పైకి వెళ్ళనివ్వరంట. ఏంటమ్మా అసలు? ఇంకా మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటి? వాష్రూమ్స్ అసలు అవి వాడొద్దని చెప్పిందంట కదా అమ్మా ప్రిన్సిపల్. ప్రిన్సిపల్ ఏమంటుందంటే అసలు నేను ఇవి వాడొద్దు అంటే వాళ్ళే బలవంతంగా వెళ్ళి వాడుతున్నారు. ఆమె అదే చెప్తుంది ఇప్పుడు, ఒక్కటికి 10 సార్లు చెప్తుంది, నేను వాడొద్దు అంటే బలవంతంగా వెళ్తున్నారు వాళ్ళే. మా కెమెరాలు కూడా క్యాప్చర్ చేశాము, పైన పంపించరు, ఇవేమో నీట్గా పెట్టారు. జెంట్స్ కూడా దాంట్లోకే, క్యాటరింగ్ వాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు అందరూ దాంట్లోకే. మీరు ఇప్పుడు ఈ ఫ్లోర్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు? ఎన్ని క్లాసెస్ ఉన్నాయి? 11కి అదొకటే వాష్రూమా? పెంట మొహం అని తిడతారంట. వాళ్ళు పెంట మొహాలు అయితే మరి వీళ్ళేం మొహాలో అర్థం చేసుకోవాలి. ఇంకా మరి పేరెంట్స్ వస్తానంటేనేమో రాకూడదు. ఇప్పుడు క్లీనింగ్ వాళ్ళంతా స్టాఫ్ మీకు బాయ్సే ఉన్నారు, జెంట్సే ఉన్నారు. అప్పుడు మీ ఏమంటారు ఫ్లోర్ ఇన్ఛార్జో లేకపోతే రూమ్ ఇన్ఛార్జో ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళ వెంట వెళ్ళి వాళ్ళు క్లీన్ చేశారంటే దానికి ఒక అర్థం ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు ఇన్ఫర్మేషన్ లేకుండా వెళ్ళిపోతున్నారంట. ఏంటమ్మా ఇది అసలు?
పిల్లలు లేని టైం అంటే
Madam చెప్పింది మనం
నేను చెప్పడం కాదు, అన్నీ రికార్డ్ అయ్యాయి.
వినండి.
ఎందుకంటే మీ ఎదురుగా ఎందుకు చెప్పారు అంటే వాళ్ళకి భయం, మేము వెళ్ళిన తర్వాత ఇబ్బంది పెడతారు. ఎందుకంటే ఈవిడ ఇందాకనే ఆమె విశ్వరూపం చూపించింది అక్కడ.
ఒక్కసారి నేనంటే భయం ఏమి ఉండదు మేడం.
వాళ్ళకు మీ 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 మీద ఏమైనా గ్రడ్జ్ ఉంటుందా అండి?
నా దగ్గర ఫ్రీగా ఉంటారు, ఫ్రీగా ఉంటారు, ఫ్రీగా ఉంటారు మేడం, నా దగ్గర ఫ్రీగా ఉంటారు.
2 సంవత్సరాలు అయితే వెళ్ళిపోయే వాళ్ళు. ఫీవర్ వచ్చింది దోశ తెప్పించుకుందామని వెళ్తే పిల్లలకైతేనేమో అలౌ చేయరంట, మీ మ్యామ్ కోసం అంటేనేమో అలౌ చేస్తారంట. పెంటమొహం ఏం పదాలండి వాడేది?
I take
ఒక్కరన్నా చూడండి, మీ ఇన్ఛార్జెస్ని వాళ్ళందరినీ పిలిపియండి, ఒక్కరన్నా క్వాలిఫైడ్ ఉన్నారా చూడండి. ఒక్క డౌట్ వస్తే క్లారిఫై చేసే కెపాసిటీలో ఉన్నారా వాళ్ళు? ఎలా పెడతారండి వాళ్ళని వార్డెన్స్గా, ఇన్ఛార్జెస్గా? అండ్ ఏమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు? ఇందాకొచ్చి ఇవి వాడొద్దని చెప్పాను మ్యామ్ నేను, కానీ వాళ్ళు బలవంతంగా వాడుతున్నారు. ఏం మాట్లాడతావు? అర్థం పర్థం ఉండాలి మాట్లాడితే. ఒక్కరు పిల్లలు చెప్పారంటే పోనీ అబద్ధం చెప్పారనుకుందాం. ఇండివిజువల్గా ఎవ్రీ క్లాస్ రూమ్ వెళ్ళాను కదా, ఇవ్వడం ఉంది, అందరినీ అయితే అసెంబుల్ చేసి ఒక్క దగ్గర మాట్లాడలే కదా. సేమ్ ప్రాబ్లమ్స్ ఎలా చెప్తారు అందరూ?
ఒక్కసారి నాకు if you give me the issues,
ఒక్క టిఫిన్ల గురించి మాట్లాడుతున్నారు, ఎలకల గురించి మాట్లాడు. ప్రతి ఇన్స్టిట్యూట్లో ఇలాగే అయితే మనం ఓన్లీ డబ్బుల కోసం నడిపిస్తున్నామా ఇన్స్టిట్యూట్? ఏంటి అసలు?
నేను కరెక్ట్
6 గంటలకు గీజర్ ఆన్ చేస్తారు, 6:05 నిమిషాలకి కింద ఉండాలి. అంటే 5 నిమిషాల్లో 5గురు పిల్లలు క్లాస్ రూమ్లో స్నానాలు చేసి ఎలా బయటకు వస్తారు? 2 డేస్ అయిందంటే ఇప్పుడు పిల్లలు స్నానాలు చేయక. 3 3 4 4 days washrooms clean చేయరంట.
5 o'clock on చేస్తాం.
వాటర్ అసలు మార్నింగ్ 6:15కి ఆగిపోతే మళ్ళీ నైట్ ఏ టైంకి వస్తుందో తెలియదంట. 6:30కి ఆగిపోతాయి నీళ్ళు, మళ్ళీ ఎప్పటి వరకు? నైట్ కూడా. మరి ఎలా?
వస్తాయని చెప్తారు, అడ్జస్ట్ అయ్యి
మార్నింగ్ ఏమో నైట్ వస్తాయంటారు, నైట్ ఏమో మార్నింగ్ వస్తాయంటారు.
6:30కి స్టాప్ అయిపోతుంది. మార్నింగ్ 4కి వచ్చి 5:30 6కి స్టాప్.
మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి?
మరి ఈవినింగ్ మేము క్లాసెస్ టైంలో అప్పుడు వస్తాం. నైట్ పోయి బ్యాకింగ్ అని చెప్తే నైట్ కూడా ఆగిపోతుంది. మళ్ళీ మార్నింగ్
మరి ఎలా నీళ్ళు లేకుండా ఎలా మేనేజ్ చేస్తున్నారు? స్నానాలు, వాష్రూమ్స్, స్నానం చేయట్లే ఎన్నెన్ని రోజులు?
ఎప్పుడు వాళ్ళు
అర్థం కాదు. మడ్ వాటర్ ఒక్కటేనమ్మా. సరే మీరు you will deny everything, ఠీకే, మీరు డినై చేయండి, నేను కాదనన్నా. కానీ పిల్లలందరూ సేమ్ ప్రాబ్లం, ప్రతి క్లాస్ రూమ్లో సేమ్ ప్రాబ్లం ఎందుకు చెప్తారు? అర్థం చేసుకునే కెపాసిటీ ఉండాలి. ఒకరో ఇద్దరో చెప్పారంటే సర్లే పిల్లలు కొంతమంది ఉంటారు అలా ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చే వాళ్ళే ఉంటారు అని అనుకుందాం.
అంటే వాటర్ మేడం ఒకేసారి అందరూ ఓపెన్ చేయడం వల్ల కొద్దిగా ప్రెషర్ తక్కువైంది. ఆ ప్రెషర్ పంపు కూడా పెట్టిస్తున్నాం.
సార్ రీజన్ చెప్పకండి సార్, మీరు నాకు
ఆ ప్రెషర్ పంపు కూడా పెట్టిస్తున్నాం.
మ్యామ్ రీజన్స్ చెప్పండి.
రీజన్ చెప్పకండి సార్. అందరూ పిల్లలు ఒకేసారి క్లాస్ రూమ్లోకి రావాలి అంటే అందరూ పిల్లలు ఒకేసారి లేచి ఒకేసారి స్నానం చేస్తారు కదా, మరి ఎందుకు స్టూపిడ్ రీజన్ ఇస్తున్నారు మీరు నాకు?
అందుకే 5 o'clockకి మేము యాక్చువల్గా గీజర్స్ ఆన్ చేస్తాము.
లేదు మేడం.
5:30కి వేకప్ చేస్తాము.
గీజర్ ఊడి కింద పడిపోయిందండి ఒక రూమ్లో. వచ్చిన రోజు ఆ అమ్మాయిని ఆ రూమ్లో ఫ్యాన్ వేయొద్దు, ఏసీ వేయొద్దు, ఏం ఆన్ చేయకుండా పడుకోండి అని చెప్పారు. ఎవరి రూమ్లో గీజర్ పడిపోయిందో ఆ అమ్మాయి ఉంది ప్రత్యక్షంగా ఇప్పుడు.
అలా చెప్పమండి మేము.
మేడం, నేను ఒక్క, if you allow me,
ఏంటండి? No no no, you are not suppose to run the institute.
you give me 15 days time. You cited those reasons.
Why should I?
I'll correct all of them.
ఇప్పుడు ఇన్స్టిట్యూట్ని మీరు first ఇయర్స్ని join చేసుకునే అప్పుడు మీకు ఉండాలి అది.
I'll resolve all of them. మీరు మళ్ళీ ఒకసారి రండి ma'am, you will see the change.
ఇప్పుడు ఎవరో ఒకరు వచ్చి మీకు పాయింట్అవుట్ చేసిన తర్వాత give me 15 days,
లేదు ma'am,
then why didn't you ask them that మీరు ఇప్పుడే పే చేయకండి, కొత్త ఇన్స్టిట్యూట్లోకి మార్చాక అప్పుడు పే చేయండి అని ఎందుకు అడగలేదు మరి?
we'll
నేను ఒకసారి I take call and see and I assure
ఎలా how you will allow the boys to go and clean the washrooms without informing anybody?
లేదు, ఫ్లోర్ ఇన్ఛార్జ్ కంపల్సరీ ఉంటారు.
వాళ్ళు వెళ్ళే వరకల్లా వాష్రూమ్స్లలో ఈ స్టాఫ్ అంతా ఉంటున్నారంట, and they are waiting for them.
పిల్లలు లేని టైంలో
రాత్రి 10 గంటలకు వాచ్మెన్కి ఏం పని అండి పైన?
వాటర్ క్యాన్స్ వేయడానికి మాత్రమే వాష్రూమ్స్.
రాత్రి 10 గంటలకు ఒక్కడు ఎలా వెళ్తాడండి? 10 గంటలకు వాటర్ can ఎందుకు వేస్తాడండి?
ఇన్ఛార్జ్ ఉంటారు.
క్లాస్ రూమ్లో ఎన్నింటి వరకు ఉంటారు వాళ్ళ పిల్లలు?
ప్రజెంట్ అయితే 10 వరకు ఉంటారు.
అదే అమ్మా, ఎన్నింటి వరకు ఉంటారు? 10 వరకు
ప్రజెంట్ 10
10 వరకు.
ఉంటారు.
వరకు ఉంటారు.
మళ్ళీ వాళ్ళు పైకి వెళ్ళక ముందే వీళ్ళు వెళ్ళి మీరు ఎవరో ఒకరు వెంట వెళ్ళి అవన్నీ చూసుకోవాలి కదా. మీరు ఇప్పుడు ఇందాక ఏమన్నారు, 6th floor 5th floor cleaning చేసి తర్వాత కిందకు వస్తున్నారని. మేము పైకి వెళ్ళి చూసాము, 6th floor clean ఉందా?
Not up to the mark.
క్లీనే లేదు.
చేసిన అంత సరిగ్గా చేసి లేదు ma'am.
Staff room చూసాము, ఎంత దరిద్రంగా ఉంది స్టాఫ్ రూమ్. స్టాఫ్ రూమ్లో వెంట్రుకలు పడిపోయి ఉన్నాయి, పేపర్స్ పడిపోయి ఉన్నాయి. ఏంటిది? Seriously I'm going to take very serious action this time.
I take a call.
ఎందుకంటే నేను I have given enough of time to Sri Chaitanya, Narayan and other institutions also. ఏంటిది అసలు? వినండి, వాళ్ళ పిల్లలు ఒక్కసారి వాళ్ళ గోల వింటే మీకు అర్థమవుతుంది what you people are doing.
నేను
Only for the salaries కోసము మీరు పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు. It is your responsibility to make them understand.
అది కాదు, మేము ఎలా చూసుకుంటామో ఒక్కసారి మీరు అడగండి.
The management should understand what are the problems. If you provide all the facilities, then only they will be able to concentrate on the studies.
I
ఈ ప్రాబ్లం అయితే బోండాల ప్రాబ్లం ప్రతి దగ్గర ఉంది. పిండితే నూనె వచ్చే బోండాలు పెట్టడం ఎందుకండి, అవసరమా పిల్లలకు?
అంటే మైసూర్ బోండా అంటే madam గారు ఆయిల్లోనే తీయాలి కాబట్టి లోపల కంపల్సరీ మైసూర్ బోండా
Why do you want to ruin their health? అసలు బోండా అనే పదం ఎందుకండి? అదే అంటున్నాను, ఎందుకు పెట్టాలి?
అసలు అది వద్దులేండి. Why stop it, we'll stop it.
రిమూవ్ చేయాలి. పిల్లలు పెట్టాలి.
దారాలు, ప్లాస్టిక్ మూతలు, ఏమేమో కాక్రోచ్లు.
Bonda పెట్టుకో నేను
No, this time I'm not going to spare.
Mummy.
I'm not going to spare this time.